Modular kitchen, wardrobe, TV units, fall ceiling, colour painting, office interiors full water proof, flexible budget లో డిజైన్ చేస్తాం. Call living interior.
Sircilla జిల్లా కేంద్రంలోని అదేవిధంగా మన కొత్తపల్లి విలేజ్లో Telangana తుర్కకాశ సంక్షేమ సంఘం జెండా ఆవిష్కరణకు విచ్చేసిన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి అదేవిధంగా జిల్లా కమిటీ అధ్యక్షులకు, అదేవిధంగా కొత్తపల్లి మండల శాఖ అధ్యక్షులకు, ఈ విధంగా గ్రామ ప్రజలకు ఆ యొక్క నమస్కారం.
పొట్టు ఫోటో ఈడో కాడో కనపట్ట.
అదేవిధంగా ఈరోజు ఈ Siricilla జిల్లాలోని ఇప్పటికీ ఇది 4వ జెండా ఆవిష్కరణ, ఇంకా 3 జెండాలు మిగిలి ఉన్నాయి. కాబట్టి ఈ Telangana రాష్ట్రంలో నేను ఈరోజు రాళ్లపేట, నాంపల్లి, మరి అదేవిధంగా పెద్దూరు ఈ 3 గ్రామాలలో చేసినాము. ఇప్పుడు నేను 4వ ఊరు ఇది మన కొత్తపల్లి, ఇంకా 3 ఊర్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ Telangana రాష్ట్రంలో ఇప్పటికీ నేను సూచన కాడి నుంచి ప్రతి ఊర్లో చూసినా కానీ అన్ని విధాలుగా గ్రామాభివృద్ధి ఉన్నది, అదేవిధంగా వారికి సదుపాయాలు ఉన్నాయి. కానీ ఈ Telangana లో దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రం ఈ దేశంలో ఈ తుర్కకాస జాతిలో పుట్టడమా మేము చేసుకున్న ద్రోహమా అని నేను ఒకరోజు ఈరోజు ప్రశ్నిస్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ. ఎందుకంటే ఎక్కడో గుట్టల్లో ఆదివాసులు చెంచు, కోయ, బోయ నా సోదరులు వాళ్ళందరికంటే కూడా ఈరోజు వెనుకబడి ఉన్నది అంటే ఎవరు అంటే మా తుర్కకాస సోదరులు మాత్రమే. ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 అవుతున్న దాదాపు ఇప్పటికీ కూడా చదువుకోవడానికి ఈ కొత్తపల్లి గ్రామంలో సరైన స్కూల్స్ ఏర్పాటు లేదు. అదేవిధంగా జీవితాంతం కష్టపడి లాస్ట్కు చనిపోతే కూడా ఆ సమాధి శ్మశానం వాటికి స్థలం కూడా లేకపోవడం చాలా దుర్మార్గకరం. మరి మేము తుర్కకాస ప్రజలు ఈ దేశంలో ఉన్నామా అని నాకు విచిత్రంగా పడుతుంది. ఎందుకంటే నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు అనే దానికి నిదర్శనానికి ఇలాంటి చిన్న చిన్న పిల్లలకు కూడా ఈరోజు చదువు లేకపోవడం, వారు సరైన వసతులు లేకపోవడం చాలా బాధాకరం. ఇట్టి విషయంలో ఈ గ్రామానికి సంబంధించిన కొత్తపల్లి గ్రామానికి విషయం Telangana రాష్ట్రంలో ఏది ఏమైనా సరే కానీ Siricilla జిల్లాలోని కొత్తపల్లి గ్రామానికి విషయానికి వస్తే రేపు ఈ కాన్స్టిట్యున్సీకి మన ఎమ్మెల్యే గారు ఉన్న మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారిని మొన్ననే కలిసి విన్నపం చేయడం జరిగింది. అవసరం వస్తే మళ్ళొకసారి కూడా కేటీఆర్ దృష్టికి తీసుకెళ్తాం. ఒకవేళ వాళ్ళు పరిష్కరించిన ఎడల అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి కూడా వీళ్ళ సమస్య పరిష్కరిస్తాం. లేని వెడల అవసరమైతే ప్రభుత్వానికి మెడలు వంచినా సరే కానీ మా తుర్కకాస సమస్యలు సాల్వ్ అయ్యేంత వరకు కూడా మేము నిద్రపోము, నిద్రపోనే కూడా మిమ్మల్ని ఈరోజు మీ సుమన్ టీవీ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తుర్కకాస సమస్యల మీద కేవలం మా ఓటు బ్యాంకునే వాడుకుంటారు ఓటు బ్యాంకునే వాడుకుంటారు తప్ప ఈ తుర్కకాస జాతిలో జరుగుతున్న ఇప్పటి వరకు కూడా ఎటువంటి అభివృద్ధి కేవలం దూరంలో ఉన్నది కేవలం ఈ తుర్కాస జాతులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారంగా మాకు రావాల్సిన వాటా, మాకు దక్కాల్సిన, మాకు రావాల్సిన వాటా, మా ఆత్మగౌరవం, మా వాటా, మా ఇజ్జత్, మాది ఒక సంబంధించి దాని విషయంలో మీద ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదు. మా ఆత్మగౌరవం కోసం, మాకు రావాల్సిన వాటా కోసం ఏ రకంగా అయితే Telangana ఉద్యమం జరిగిందో అదేవిధంగా తుర్కకాస జాతి కూడా మరొక్కసారి కూడా అదేవిధంగా అదే తరహాలో కూడా ఒక ఉద్యమం కూడా, మహా ఉద్యమం కూడా జరగబోతుంది. కాబట్టి తస్మాత్ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, ఇప్పటికి దాదాపు నేను కలిసింది దాదాపు ఒక 12 మంత్రులను కూడా కలిసి మా తుర్కకాశీలో జరుగుతున్న అన్యాయాలని, తుర్కకాశీలో జీవిస్తున్న స్థితిగతులకు సంబంధించిన కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యలోనే రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక 5 కోట్ల రూపాయలు మాత్రం కేటాయించింది. ఇది భిక్ష కాదు, మాకు కావాల్సింది రాజ్యాంగం ప్రకారంగా మాకు కావాల్సిన వాటా మాకు ఇవ్వాలి. అవును, అదేవిధంగా రాబోయే బడ్జెట్లో తుర్కకాశ కార్మికులకు దాదాపు ఒక 100 కోట్లు కేటాయించి నేటి యున్నల యువతకు వాళ్ళకి తగిన మార్గం చూపించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను మీ మీడియా ద్వారా. అదేవిధంగా ఈరోజు ఈ జగిత్యాలలో ఉన్న జగిత్యాల కానివ్వండి, Siricilla కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ యువత చాలా ఉత్సాహవంతంగా ఉన్నారు. కాబట్టి నాకు ఈరోజు ఈ కొత్తపల్లి గ్రామానికి రాగానే చాలా సంతోషకర విషయం జరిగింది. నేటి యువత మీరు రేపటి మా సమస్యలు సాల్వ్ అయ్యేంత వరకు కూడా మీరు ఇదే ఉత్సాహంతో, ఇదే పట్టుదలతోటి, ఇదే కృషితోటి, ఇదే ఐక్యతతోటి మీరు ముందుకు వెళ్ళి మా కార్మిక మా తుర్కకాస సంక్షేమ సంఘం సంబంధించింది మా సమస్యల పట్ల ఎప్పటికీ రాజీ పడే ప్రసక్తి ఉండదు. కాబట్టి మీరు కూడా రేపటి తరానికి కూడా గుర్తుండేలా మనం ఉద్యమం చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇప్పటికీ మీకు తెలిసిన విషయం ఏంటంటే విద్యాశాఖ అనే ఒక మంత్రి లేకపోవడం, అది కూడా ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు.
ఇంకోటి.
కాబట్టి ఆ విషయం కూడా మేము గతంలో మీకు చెప్పినాక ఇప్పటిదాకా నేను 12 మంత్రులను కలిసినాము, విద్యాశాఖ మంత్రి లేరు. కాబట్టి ఈ విషయం కూడా రేపన్న జరిగేది మనకు మల్లు భట్టి విక్రమార్క గారు కూడా రేపు పండుగ తర్వాత కూడా మాకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు ఖచ్చితంగా ఈ కొత్తపల్లి గ్రామ ప్రజలను తీసుకెళ్ళి వీళ్ళని ముందరుంచి వీళ్ళ సమస్య సాల్వంత వరకు కూడా మా రాష్ట్ర కమిటీ కానీ మా జిల్లా కమిటీ కానీ బాధ్యత తీసుకుంటామండి.
Telangana తుర్కకాస సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బడేసాబ్ గారి ఆధ్వర్యంలో Rajanna Sircilla జిల్లాలో 7 చోట్ల 7 గ్రామాల్లో ఈరోజు Telangana తుర్కకాస సంక్షేమ సంఘం యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా తుర్కకాశలు ఐక్యత ఒకటిగా ఉండాలని చెప్పేసి మైనార్టీ వర్గంలో అతి పేదరికంలో మగ్గుతూ పూరి గుడిసెల్లో బతుకుతున్న జాతికి చెందినటువంటి వారు వీళ్ళు. తుర్కకాశ అంటే బండ కట్టుకొని కేవలం బండ మాత్రమే వీళ్లకు వృత్తిగా ఎంచుకొని బండ కొట్టుకుంటూ ఇదే జీవనంగా ఏర్పాటు చేసుకొని విద్యా వైద్యానికి దూరంగా ఉండి సమాజానికి దూరంగా ఉండి పూరి గుడిసెల్లో బతుకుతున్నటువంటి ఒక వర్గం ఇది. ఈ వర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో మారినాయి. స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు 80 సంవత్సరాలు వచ్చినా కానీ ఇప్పటికీ వీళ్ళ ఇళ్ళలో సరైన వైద్యం కానీ, ఉండడానికి సరైనటువంటి గూడు కానీ, వీళ్ళ పిల్లలకు చదివిన చదువు కానీ లేదు. అదేవిధంగా తుర్కకాశాల్లో చాలామంది బండ కొట్టి కొట్టి వీళ్ళ బతుకులు క్షీణించిపోయి వీళ్ళ శరీరాలు అనేటివి క్షీణించిపోయి వీళ్ళు 40, 45 ఏళ్ళకే వీళ్ళ వృద్ధులుగా 70-80 ఏళ్ళ వృద్ధులుగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ దాంట్లో పిల్లల్లో కూడా పౌష్టికాహార లోపం అనేది వీళ్ళ దాంట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
గుడ్.
వరకు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి కానీ వీళ్ళ వైపు చూసినటువంటి దాఖలు లేవు. కేవలం ఓటు బ్యాంకునే కానీ ఓటు బ్యాంకునే ఉపయోగించుకున్నారు తప్ప వీళ్లకు సరైన సదుపాయాలు కల్పించినటువంటి లేదు. వీళ్ళ తుర్కకాశల్లో చిన్న చిన్న పిల్లలు చదువులకు దూరం ఉండి వీళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్నలతో పాటు వాళ్ళ ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు కూడా వెళ్ళి గుట్టలలో వెళ్ళి బండలు కొట్టుకుని బతుకునే పరిస్థితి. పిల్లలకు చదువుల పరంగా దూరంగా ఉన్నారు. వీళ్ళ ఆర్థికంగా చాలా వెనుకబడి ఉండడం కారణంగా వీళ్లకు ప్రభుత్వం గుర్తించి సరైన సదుపాయాలు కల్పించి వీళ్లకు ఉండడానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఎంతోమంది బండలలో చితికిపోయి ఎంతోమంది చనిపోయిన దాఖలు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వం నుంచి వాళ్ళకు సహాయం లభించలేదు. వర్గంలో అతి పేదరికంగా గుర్తించి మొన్న మైనార్టీ ముస్లిమ్స్కి సహారా అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో ఇందులో వీళ్ళకి తుర్కకాశలు కూడా సహారా ఏర్పాటు చేసి పిల్లలకు వీళ్లకు చదువుకు సంబంధించి వీళ్లకు ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వీళ్ళ ఉపాధికి ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళకు ఉండడం కోసము పక్కా ఇల్లులు నిర్మించి వీళ్ళకు 10 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి ఇవ్వాలని చెప్పేసి 100% సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మైనార్టీ వర్గంలో సయ్యదులు, ఖాన్స్, పఠాన్స్, తుర్కకాశలో ఖాన్స్ పఠాన్స్ అని చెప్పేటి ఈ కేవలము వీళ్ళు అనాగరిత ఆ టైంలో వీళ్ళకు తెలియకుండా వీళ్ళ తాత ముత్తాతలు వీళ్ళని బడుగు బలహీన వర్గం పేద జాతులు ఏవైతే ఉన్నాయో ముస్లింలో వాళ్ళ జాతులను వీళ్ళు పెట్టుకొని ముస్లిమ్స్లో వీళ్ళు తుర్కకాశాలలో సయ్యదులు, ఖాన్లు, పఠాన్లు అని చెప్పేసి వాళ్ళ పేర్లను వీళ్ళు ఇంటి పేరుగా చేర్చుకోవడం జరిగింది. కానీ అసలు వీళ్ళు అత్యంత పేదరికమైన వాళ్ళు, వీళ్ళు బీసీ వర్గానికి చెందిన వాళ్ళు, వీరికి బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలా, వీళ్ళకు ఓసీలు అని చెప్పేసి ఓసీ సర్టిఫికేట్ ఇచ్చి వీళ్ళు పెద్ద జాతికి చెందిన వారని చెప్పేసి వీళ్లకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వం నుంచి అటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, సబ్సిడీ రుణాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు వాటికి దూరంగా ఉండిపోతున్నారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి వీళ్ళని వీలైతే ఎస్సీ ఎస్టీలుగా చేర్చి వీళ్ళకు ప్రభుత్వం నుంచి అటువంటి గ్రాంట్లు కానివ్వండి, నిధులు కానివ్వండి, వీళ్ళకు సపరేట్ ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ప్రతి ఏటా వీళ్ళ కోసం 100 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు Telangana రాష్ట్ర తుర్కాస సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో Siricilla జిల్లాలోని జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Siricilla జిల్లాకు రావడం జరిగింది. మా తుర్కాష జాతికి సంబంధించి గత ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడిన మా జాతికి ప్రభుత్వ పరంగా కానీ ఎవరి పరంగా కానీ ఎలాంటి సహాయ సహకారం లేనందున ఈరోజు Telangana రాష్ట్ర తుర్కాస సంక్షేమ సంఘం ఏర్పరచుకొని మా తుర్కాస కులానికి సహాయ సహకారాలు అందే విధంగా కృషి చేసుకోవడానికి మేమందరం కలిసికట్టుగా ప్రతి గ్రామ గ్రామాన ఊరు ఊరికి అందరితోటి కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వానికి మా యొక్క కులానికి గుర్తింపు కావాలని తిరుక్కుంటూ అందరికీ ఐకమత్యంగా ముందుకు ఏకం కావాలని అందరికీ మోటివేషన్ చేసుకుంటూ ప్రతి ఊర్లో మా తుర్కాష కులానికి సంబంధించి ఒక జెండా ఉండాలని మా కులం కోసం అహర్నిశలు కష్టపడుతూ అందరం కలిసికట్టుగా మా కులం అభివృద్ధి కోసం మా జాతి కోసం ప్రభుత్వానికి చేరే విధంగా సహాయ కులానికి గుర్తించి సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా కులంలో మా తుర్కాష కులానికి గత ఎన్నో మా తాతలు ముత్తాతల నుంచి వెళ్ళి బండరాళ్ళు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. మేము గ్రామానికి కొంత దూరంలో ఉండి ఈ జీవన ఉపాధిని కొనసాగిస్తున్నారు. కాబట్టి మా కులంలో చదువు కానీ ఉపాధి కానీ బిజినెస్లో కానీ ఎలాంటి ఆర్థిక సమస్యలకు లోబడి లోపలనే బండలు కొట్టుకుని జీవిస్తున్నాం. కాబట్టి మా డిమాండ్స్ ఈ ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళి మాకు చదువు కానీ మస్జిద్కు కానీ ప్రతి దానికి సహకారం అందించి చదువు ఉపాధికి సరిపోయే కులానికి సంబంధించిన ప్రత్యేక బడ్జెట్ను కేటాయించి మా జాతిని ఆదుకోవాలని గవర్నమెంట్కు మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా వయసు ఒక 46 సంవత్సరాలు, పుట్టి పెరిగి 46 సంవత్సరాలు బతుకున్నా. ఇక్కడ పూరి గుడిసెలో బతుకుతున్నాము. పొద్దున లేచి కాలినడకతో సైకిళ్ళతో బండ కొట్టి బతుకుతాము. ఇక్కడ పోయే వరకు ఎక్కడ పోయినా కూడా కరెంటు కానీ పెట్టితే ఎవరు కరెంటు పెట్టమని గడకు ఇబ్బందులు అవుతున్నాయి. కొన్ని జాగాలలో అడవి ప్రాంతాల్లో నడుచుకుంటూ పోయి రౌతు కొడతాము. ఫారెస్ట్లో ఎక్కడ మాకు కొట్టనికి ఇస్తలేరు. పట్ట భూములలో ఇక్కడ పొక్కలు తవ్వుకుంటా రోజుకు 10 రాళ్ళు, 15 రాళ్ళు, 20 రాళ్ళు కొట్టుకొని బతుకుతాం. ఇట్లనే మా బతుకులు గడిచిపోతున్నాం.
బతుకుతున్నాము.
ఇట్లనే మా బతుకులు గడిచిపోతున్నాయి. ఎవరి దగ్గర పోయినా కూడా ఏది మాకు జరుగుతలేదు న్యాయం. ఎక్కడ పోయినా కూడా పక్కన నూకి పడేస్తుర్రు. ఏం చేయలేకపోయిన పరిస్థితులు మేము బతుకుతున్నాము. దయచేసి గవర్నమెంట్ మాకు ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాము, గరీబ్ వాళ్ళము. ఇది నమస్తే.
అందరికీ చిన్న పెద్దోళ్ళకి అందరికీ ధన్యవాదాలు. అందరికీ మేము కలిసిమెలిసి అందరితోటి కలిసిమెలిసి ఉంటున్నాం. మమ్ముల పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. గవర్నమెంట్ మా ఏంటంటే తుర్కకాశీ వాళ్ళు అంటారు. మా తాత ముత్తాతల నుంచి పని చేసుకొని అదే బతకాలి అని కొందరు మంది బెదిరిస్తారు, కొందరు మంది ఏమున్నదంటారు, ఏం చేయమంటారు. గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకుంటలేదు. ఏమన్నా పని చేసుకుంటామంటే పనికి కూడా భయం పడిపిస్తారు గవర్నమెంట్. ఏ సారదారులు, చౌకీదారులు, ఫారెస్ట్ వాళ్ళు, ఈ ఎస్ఐలు అందరూ బెదిరిస్తారు. మనము ఉండేదానికి గుడిసెలు ఉన్నాయి, ఉండేదానికి ఏది చేసినా ఊరోళ్ళు కూడా పట్టించుకుంటలేరు. ఇల్లు కానీ తలం కానీ ఏది కానీ మీకేమున్నదానికి బెదిరిస్తారు. బెదిరించి మా తాత ముత్తాతల నుంచి ఇదే పని చేసుకుని బతున్నాం. పై ఇంకా జాగా భూమి ఇప్పిస్తామని కూడా గవర్నమెంట్ అన్నది, గ్రామ ప్రజలు కూడా అన్నారు. ఏ వాళ్ళు పట్టించుకుంటలేరు. ఓట్ల మందమే, ఓటు వాళ్ళ అక్కరున్న సేపే మాట్లాడు, అక్కర తేలిపోయినాక నువ్వు ఎవరు నువ్వు ఊరికి ఏమున్నదని మాట్లాడతారు. ఊరికి ఏమున్నదని, మేము ఊరికి ఉన్నది లేనిది భగవంతుడు చూస్తాడు. ఏంటంటే మేము నలుగురు ఐదుగురము 10 ఇండ్లు ఉన్నాం. 10 ఇండ్లు ఏం చేస్తారు అన్నట్టు ప్రభుత్వంకున్నది, ఊరుకున్నది, ఊరు పెద్ద మనుషులకు కూడా ఉన్నది. కానీ మా తాతల ముత్తాతల నుంచి ఏ పని చేస్తానో అదే పని చేసుకొని బతాను. ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు. గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కూడా ఏ తుర్కకాశలు అంటే ఏమో మీ గవర్నమెంట్ల పేరు లేదు, ఊరు లేదు, యాన్నో బిచ్చగాళ్ళు బతికినట్టు బతుకుతారు అన్నట్టు మా పేరు ఉన్నది. పేరు ఎబ్బల దగ్గర కూడా లేదు అని బెదిరిస్తారు ప్రతి ఒక్కడు. ఇప్పుడు మేము ఇంత పెద్ద మనిషి అని నేను 80 ఏండ్ల దాకా ఉన్నా. ఇప్పటికి కూడా మా పిల్లలకు మా ఏవలకు కానీ పట్టించుకున్న కారణం లేదు. ఇస్కూళ్ళ కాడ బళ్ళ కాడ ఏదన్నా మాట్లాడదామంటే ఏ మీకేమున్నదని బెదిరించి వాళ్ళు చదువుకున్న వాళ్ళకు కూడా వెనక ముందు అవుతారు మా పిల్లలు. మాకు వెళ్ళాక ఏం చేస్తున్నాం, అయితే అదే పొలగాళ్ళకు సద్యో బుద్ధియో కట్టుకొని ఎంబడ పెట్టుకొని పోతున్నాం. కడుపు వెళ్తలేదు, తినేతానికి బాధ. పిల్ల మేము ఎంబండి, పిల్లలు ఎంబండి, మాకేం లేదు, భూమి లేదు, జాగా లేదు, ఏది లేదు. మేము ఏమైనా వ్యవసాయం చేసుకొని బతుకుతామంటే ఏ భూమి లేదు, జాగా లేదా, మా తాతలు సంపాదించింది ఏది లేదా, ఆస్తి లేదా, ఏది లేదా. అదే మా దాంతో భయం పడకుండా మా కష్టం చేసుకొని అదే సుత్తి మొల పట్టుకొని ఆడ రావుతుంటే ఆడ పోయి బతున్నాం.
కొట్టుకోవాలి. మళ్ళీ వాడు వద్దంటే సప్పుడు చేయక రావాలి, ఇంట్లో వండుకోవాలి. తినేదానికి ఏం నూకలు ఉంటే వండుకుంటారు, వండుకొని బాగా పొలగాళ్ళకు మేము చదువుకుంటాం. నూకలు లేకపోతే ఉపవాసం ఉంటున్నాం. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. అక్కడ ఉన్న సేపు చలో నీకేంది నీకేంది అనుకుంటా ఇంటింటికి తిరుగుతారు. ఇంటింటికి తిరిగి అదంతా గెలిచినాక నువ్వు వేసినాక నేను ఓటు నువ్వు ఒక్క ఆయన వేసినాక నేను గెలిచినామా, ఏ నీతోటి ఏమవుతుంది? అదే ప్రభుత్వం అనుకుంటా అదే చదువులకు పొలగాళ్ళకు ఇప్పుడు కూడా భూమి లేని ఇల్లు లేని వాళ్ళకు భూమి లేని వాళ్ళకు ప్రభుత్వం మాకు గవర్నమెంట్ ఇవ్వాలి, ఇల్లు కట్టి చేసి ఇవ్వాలి.
సాయం చేయాలి, సాయం చేయాలి.
10 లక్షలు ఇప్పుడు ఇల్లుకు 5 లక్షలు ఇస్తే ఏమవుతుంది? అది ఏ మొదలవుతుంది? వాడు ఇంకా 10, 20 ఏళ్ళు 20 లక్షలు ఎత్తేనే ఇల్లు అవుతుంది.